పేరెంట్స్ అందరూ అందరూ ఫీల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నాం. మా మేమైతే చాలా హర్ట్ అయ్యాం. మీకు తెలుసు కదా, రోడ్డు మీద పడుకున్నట్టే మేము. దాన్ని ఆయన ఏదో బయటికి కవరింగ్ ఇస్తున్నాడు. వాళ్ళ తమ్ముడే ఒక పెద్ద అనకూడదు కానీ నటోరియస్ పర్సన్ మా జీవితంలో ఇప్పుడు కాదు, from the beginning. Minimum minimum కూడా పద్ధతి లేకుండా శ్రీను గారు వ్యవహరిస్తున్నారు. మా జీవితాలు నాశనం చేసడానికి కొంతమంది ఇంటర్ఫీర్ అవుతున్నారు, కొంతమంది డబ్బుల కోసం ఇంటర్ఫీర్ అవుతున్నారు. మేము ఈ ఇంట్లో ఉంటాం, నీ పని నీది, మా పని మాది.
గత పదమూడు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టెక్కలి నియోజకవర్గం duvvada srinivas వ్యవహారం అందరికీ తెలిసిందే. అయితే నేటికి పదమూడు రోజులుగా ఇదే ఇంటి దగ్గర, duvvada srinivas ఇంటి దగ్గరే టెంట్లోనే ఉంటున్నప్పటికీ కూడా కనీసం మా వైపు కూడా పట్టించుకోవట్లేదని చెప్పి అంటూ భార్య వాణి ఆరోపిస్తున్నారు. ఇకపోతే మాధురి రకరకాల ఆరోపణలు కూడా చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇదే ఇంటి కోసం ముగ్గురు తాపత్రపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు దేనికి అనే దాన్ని మాట్లాడడానికి వాణి గారు మనతో ఉన్నారు. మీరు అసలు ఇదే ఇంటి కోసం ఎందుకు ఇంత తాపత్రపడాల్సిన అవసరం ఏమొచ్చింది అనుకోవచ్చు?
ఏం లేదండి, ఇదంతా మేము కలిసి కష్టపడి నా ఎసెట్తోని కొన్ని ల్యాండ్ చెక్స్ అవన్నీ పలాసలో నా డబ్బులతో కొన్నిదే ఇక్కడ పెట్టాం. పక్కన పెట్టిన నా డబ్బులని నేను ఎందుకు అనాలి, ఫ్యామిలీ తాలూకుది. అట్లనే కన్స్ట్రక్ట్ ఇదంతా నాది, నా పిల్లలది అనేది వర్తించాలి. మూడో పర్సన్స్కి అనవసరం మా సబ్జెక్ట్. అది ఎందుకు మూడో పర్సన్స్గా వాళ్ళ తమ్ముడు దూరుతున్నాడు, ఇంకా ఆవిడెవరో చెక్కులు వాళ్ళది ఏదైనా బయట ఉంటే సమస్యలు బయట తేల్చుకోవాలి. వాళ్ళకి ఇతర ఫ్యామిలీస్లో దూరి డిస్టర్బ్ చేయడం వాళ్ళ బ్రదర్ కావని కరెక్ట్ కాదు, బయట వాళ్ళకి కావని కరెక్ట్ కాదు. వాళ్ళు ఎలాగ మా ఇంట్లో డబ్బులు పెట్టామని చెప్తారు, డబ్బులు పెట్టేటప్పుడు ఈయన పేరుని ఎందుకు పెడతారు? ఎవరైనా ఎన్నో రకాల క్వశ్చన్స్ వస్తాయి లీగల్గా వెళ్ళేటప్పుడు. అంతా రాంగ్, ఫేక్ అండి. రకరకాల కన్నింగ్ థాట్స్తో ఉన్నారు. ఈరోజుకి పదమూడో రోజు నేను ఇక్కడ ఉన్నాను. మరి చాలా ఇబ్బందికరంగానే ఉంది వాతావరణం. చాలా వర్షం వచ్చేటప్పుడు అది ఇది వచ్చేటప్పుడు ఇబ్బందికరంగా ఉన్నాం. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఒకటే చెప్తున్నాను, ఆస్తులు గీస్తులు నాకేమీ వద్దు, పిల్లలకి కూడా మేమేం రాయమని చెప్పడం లేదు. మేము ఇంట్లో ఉంటాం, నీ పని నీది, మా పని మాది. సొసైటీ కోసం పాప పెళ్ళి ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి ఉందాము. ఆస్తులు డబ్బుల కోసం అనవసరం సబ్జెక్టు. రేపు నీ తదనంతరం పిల్లలకే వస్తుంది, ఏదైనా ఏదుంటే అది పిల్లలకి వస్తుంది. సో నా ఫైట్ ఏంటంటే పిల్లల కోసం అందరము కలిసిమెలిసి ఉండాలనేది నా ఆలోచన.
ఇదే ఇంటికి సంబంధించి పార్వతీసింగ్ గారు కూడా, అంటే రిటైర్డ్ అది మాస్టర్ గారు కూడా కొంత డబ్బులు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత మీరు ఎలాగైనా పడండి అంటున్నారు. సో దీని మీద నిజమే అనుకోవచ్చు? అది
ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిందండి.
వాళ్ళకి ఏదైనా శ్రీను గారితో ఉంటే కోర్టుకు వెళ్ళడమే, మనమేం చేయలేం దాంట్లో. ఎవరికి చెక్స్ ఇవి ఉంటే కోర్టుకు వెళ్ళి తేల్చుకోవాలి. మా పర్సనల్ మ్యాటర్స్లో ఎవరికి మాట్లాడే రైట్ అయితే లేదు. అది నా person. Twenty nine thirty years నేను బిల్డప్ చేసుకున్నాను. ఈ కాన్స్టెన్స్ తాతల తండ్రుల నుండి మేము బిల్డప్ చేసుకుంది. ఎవరో ఏదో పార్టీ వచ్చింది, ఆయనకు పదవి వచ్చింది, ఏదో ఇల్లు పోర్ట్ వర్క్స్ వచ్చాయి అనుకుని ఎవరో ఇన్వాల్వ్ అయ్యి ఈ సబ్జెక్ట్ని మా ఫ్యామిలీ ఫ్యామిలీని డీవియేట్ చేయడానికి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం చేసుకుంటే మేము ఊరుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళది ఏదైనా ఫైనాన్షియల్ డీలింగ్ ఉంటే వాళ్ళు బయట తేల్చుకోవాలి. రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ల్యాండ్ అయిపోయింది, దీంట్లో ఎవరూ దూరడానికి లేదు. చెక్స్ ఇష్యూ చేసిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ శ్రీను గారి పైన చేశారు. వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్ ఇది. బయట వాళ్ళు మా ఫ్యామిలీ ఇష్యూ మాట్లాడడానికి రైట్ ఏముంది? ఎవ్వరికీ లేదు. వాళ్ళ తమ్ముడికి లేదు, పార్వతీశంకి లేదు, ఇంకొక వ్యక్తికి లేదు, ఎవ్వరికీ లేదు.
మరో పక్కన మాధురి నుంచి మీకు ప్రాణహాని, శ్రీనివాస్కి ప్రాణహాని ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. అది ఎంతవరకు నిజం? ఎందుకంటే ఆవిడ పది రోజులుగా నాకు హెల్త్ బాగాలేదు అని చెప్తాను అంటున్నారు. అసలు నిజం అనుకోవచ్చా?
ఏండి ఆవిడ కోసం నేను మాట్లాడనండి. నేను ఈ షెడ్లో పడుకుంటున్నాను, ఆయన అక్కడ ఉన్నారు. మేమనేది ఏంటంటే ఒక్కొక్క మనుషుల తీరు వాతావరణం చూస్తే మాకు చాలా భయంకరంగా ఉంది. దువ్వాడ శ్రీధర్ వాతావరణం అవని, వేరే వ్యక్తుల తాలూకు వాతావరణం అవని, వాళ్ళు ఎందుకు ఇంత ఇంటర్ఫీర్ అవుతున్నారు అంటే వీళ్ళందరూ కొంతమంది మా ఫ్యామిలీకి విడదీయడానికి ఇంటర్ఫీర్ అవుతున్నారు, మా జీవితాలు నాశనం చేసేయడానికి కొంతమంది ఇంటర్ఫీర్ అవుతున్నారు, కొంతమంది డబ్బుల కోసం ఇంటర్ఫీర్ అవుతున్నారు. నాకు చాలా భయాందోళనకైతే నేనున్నాను. మా లైఫ్లో, నా పిల్లల లైఫ్లో వీళ్ళందరూ కలిపి ఏం చేస్తారా, ఏ మోసానికి ఇది దారి తీస్తుందనే టెన్షన్ అయితే నాలో ఉంది. శ్రీను గారిలోనైతే ఆ టెన్షన్ లేదు, ఆయన చాలా కూల్గా ఉన్నారు. ఏం ఆలోచిస్తున్నారంటే ఏవో ఇవన్నీ నా పేరునే ఉన్నాయి కదా, ఏదో నా లైఫ్, పిల్లలు ఏమైపోతున్నారు, భార్య ఏమైపోతుంది అని చీకు చింత లేదు. తిరిగి ఆయన ఏమంటాడంటే షెడ్లో వాళ్ళు హాయిగా ఉన్నారు, చక్కగా పని అమ్మాయికి ఆయన పెట్టాడు, జీతాలు నేను ఇచ్చుకుంటున్నాను, నా ఇంట్లో నేనుండి పెద్ద ఫైవ్ స్టార్ బిల్డింగ్ కట్టేశాను, అది అన్ఫినిష్డ్, ఆ ఫినిష్ కూడా చేయడంట బిల్డింగ్ని, మేమే చేసుకోవాలంట ఫినిష్, ఏవేవో ఉన్నాయి అవేవి చేయడంట, ఓన్లీ బయట మీడియాకు వచ్చి అన్నీ చేస్తానని చెప్తున్నాడు, పనోళ్ళకి పెట్టేశాడంట, జీతాలు నేను ఇచ్చుకుంటున్నాను, ఏవేవో మాట్లాడు, షెడ్లో వాళ్ళు హాయిగా ఉన్నారు, క్యారేజ్ తెచ్చుకుంటున్నారు, భోజనం చేసేస్తున్నారు, పనోళ్ళకి నేను పెట్టేశాను, పనోళ్ళు ఇంట్లోకే నువ్వు మాకు రానివ్వడం లేదు, మా పనోళ్ళకి నువ్వేటి పెట్టేసేది, నేనే జీతాలు ఇచ్చుకుంటున్నాను, నువ్వు పెట్టడం ఏంటి, నోటికి ఏది పడితే అది మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మనసు ఒకటి ఉంటుంది, పద్ధతి మనిషికి ఫస్ట్ మనసు కన్నా పద్ధతి.
మినిమం మినిమం కూడా పద్ధతి లేకుండా శ్రీను గారు వ్యవహరిస్తున్నారు. చాలా దారుణం.
ఇదే ఇంటికి సంబంధించి నిన్నటి వరకు దువ్వాడ వాణి ఆ ఇంట్లోకి వెళ్ళడానికి శ్రీని గారితో ఉండడానికి ఒక ధర్నా అనేది చేస్తున్నారు. సడన్గా ఇంటి బయటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెట్టారు. సో దీనిపై మీ స్పందన ఏమనుకోవచ్చు?
సార్, మా పర్సనల్ విషయాలు శ్రీను గారు రోడ్డు మీదకి పార్టీకి ఇప్పటికే ఆయన భ్రష్టు పట్టించారు. పర్సనల్ విషయాలు విత్ ఇన్ ఫోర్ వాల్స్ నాకు జగనన్న ఈ స్థాయికి తెచ్చాడు, నేను పార్టీని కాపాడాలనే ఆలోచన మేము ఆలోచించినంత కూడా ఆయన ఆలోచించడం, ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ఆయన ఆలోచిస్తున్నాడు. తప్పు కదా. ఎన్నాళ్ళు లేనిది ఈరోజు ఎందుకు పెట్టారు స్టిక్కరు? ఆల్రెడీ పార్టీని ఇవాళ డ్యామేజ్ అయ్యింది, మళ్ళీ ఏంటి ఆ స్టిక్కరు? ఏమనుకుంటారు? చాలా రాంగ్ చేస్తున్నారు. ఇది ఏదైనా ఉంటే పర్సనల్ మ్యాటర్ ఫోర్ వాల్స్ మధ్య ఇప్పటికైనా క్లియర్ చేసుకోవాలని ఆలోచించాలి. దాన్ని లీగల్గా ఏదో ఆలోచించి ఇది పార్టీ కార్యాలయం, పార్టీ కార్యాలయం నీ పేరు ల్యాండ్ ఉంది, నీ పేరు అసెట్ ఉంది, పార్టీ కార్యాలయం అని ఎలాగోద్ది. ఏదో మనం అధికారంలో ఉన్నాం, మన మనం మనం పార్టీలో నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉన్నావు కాబట్టి బిల్డింగ్ని యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవడానికి తప్ప నిజంగా ఇది ఎలాగవుతుంది? అవన్నీ రాంగ్. ఏదో లీగల్గా వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు ఈ రకంగా సృష్టించుకోవడం. ప్రధానంగా వాళ్ళ తమ్ముడు దువ్వాడ శ్రీధర్ అండి దీని అంతటికీ రూట్ కాజ్. ఆయన లైఫ్ పాడు చేసుకున్నాడు, ఆయన ఒక వైఫ్కి విడిచిపెట్టేశాడు, ఆయన ఒక పాపకి విడిచిపెట్టేశాడు, ఆయన ఇష్టానుసారం ఇక మా లైఫ్లు కూడా సంతోషంగా ఉండకూడదని ప్రధానంగా వాళ్ళ తమ్ముడే ఒక పెద్ద అనకూడదు కానీ నటోరియస్ పర్సన్ మా జీవితంలో. ఇప్పుడు కాదు, ఫ్రమ్ the beginning ఈ ట్వంటీ నైన్ థర్టీ ఇయర్స్లో కూడా వాళ్ళ అమ్మ తమ్ముడే ప్రధాన రోల్ మా జీవితంలో ప్లే చేస్తున్నారు. అది భగవంతుడికి తెలుసు, మాకు తెలుసు. ప్రతి వెనక బ్యాక్గ్రౌండ్, రాజకీయ బ్యాక్గ్రౌండ్ వాళ్ళే. అంటే న్యూసెన్స్ చేయడం. ఆయన గెలిచి ఉండేవారు పలాసలో, మీరు చూసారా ఎంపీగా భారీ మెజార్టీ, అప్పల రాజుకు వచ్చిన మెజార్టీ కానీ రివర్స్ మెజార్టీ కేవలం వాళ్ళ బిహేవియర్ వల్లే మా రాజకీయ జీవితం పోయింది, మా ఫ్యామిలీ లైఫ్ కూడా పోవడానికి కారణం ప్రధానంగా దువ్వాడ శ్రీధరేనండి.
అంటే ఇదే ఇంటికి సంబంధించి మాధురి నాకు రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలి, వాణి ఇస్తారా duvvada srinivas వస్తారా తేల్చుకుంటాను వస్తాను అంటున్నారు. అసలు నిజం అనుకోవచ్చా ఇది?
నాకైతే ఏమీ తెలియదండి. ఆ చెక్స్ మీద సంతకాలు కూడా శ్రీను గారు పెట్టారు. ఆవిడికి అతనికే సంబంధం. ఏదైనా ఉంటే ఆవిడ చెక్స్ పట్టుకొని కోర్టులో నిషు మా ఫ్యామిలీ మ్యాటర్లో దూరడానికి ఆవిడకి రైటే లేదు. ఎందుకనంటే ఆవిడకి నిజంగా శ్రీ నాకు ఇవ్వలేదు ఆవిడ, నాకు తెలిసి కూడా తెలియదు. ఇప్పుడు నిన్న కాక మన కొత్తగా వన్ టూ డేస్ బ్యాక్ అది శ్రీను గారి హ్యాండ్ రైటింగ్ కూడా కాదు, ఆవిడ హ్యాండ్ రైటింగ్ చెక్స్ కింద మాత్రం శ్రీను గారి సంతకం ఉంది. మరి ఎప్పుడు ఇచ్చారు, ఎలాగిచ్చారు, ఏమిచ్చారు నాకైతే తెలియదండి. ఎలా వాళ్ళు వాళ్ళు పడాలి తప్ప నా ఫ్యామిలీ మ్యాటర్లో మూడో వ్యక్తి దూరడానికైతే లేదు. నేను ఇంట్లో ఉంటాను అంటున్నాను తప్ప నాకేటి సంబంధం, వాళ్ళకి ఎవరికి చెక్కులు ఇచ్చుకున్నారు, ఎవరికి అప్పు ఇవ్వాలో ఏంటి ఇవ్వాలో నాకేటి సంబంధం.
ఇంత జరుగుతున్నా సరే మీరు ఉద్యమం అయితే అంటే ఇక్కడే కూర్చొని మీ ఇంట్లోకి వెళ్ళాలని ఒక తాపత్రంతో మీరున్నారు. నేనైతే రానివ్వనని చెప్పి duvvada srinivas గారు అంటున్నారు. కోర్టుకు ఆల్రెడీ కూడా డివోర్స్కి అప్లై చేశారు. సో మీ పోరాటం కొనసాగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ నా పోరాటం కొనసాగుతుందండి. వందకు వంద శాతం మీ ఇంట్లోనే ఉంటాం మేము. దాంట్లో రాజీ పరిస్థితి అయితే ఉండదు.
ఈ కుటుంబంకి సంబంధించిన పెద్దలు కూడా కొంతమంది ఆల్రెడీ కొన్ని చెప్పడం జరిగింది. ఫైనల్గా ఈ ఇల్లు అయితే మాత్రం duvvada srinivas గారు ఇవ్వను అని చెప్పి కడాఖండగా చెప్తున్నారు. దీని మీద మీరేమనుకోబోతున్నారు?
మేము ఏ ఇల్లు ఏ ఆస్తులు అడగడం లేదు సార్. పాప కోసం కలిసి ఉందామనేదే. తర్వాత ఆస్తులు ఇల్లు సంగతి సెకండరీ. మేము ఈ ఇంట్లోనైతే ఉంటామంటున్నాం, ఇంకా అదర్ దాన్ మేము ఏమీ అనడం లేదు. ఆస్తుల వ్యవహారం అనేది తన ఫ్యూచర్ తదనంతరం తేలుతుంది, ఎవరిదైనా ఎవరైనా. మాకేటి సంబంధం? మేము ఆ ఆస్తులు ఏమైనా రాయమంటే ఆయన ఆ మాట ఆడాలి. మేమేం రాయమని చెప్పడం లే కదా. వాళ్ళు ఉట్టినే క్రియేట్ చేస్తున్నారు నాలుగు డిమాండ్లు ఐదు డిమాండ్లు. వాళ్ళు ఏది రాసింది లేదు, చేసింది లేదు, ఆ క్లియర్ కూడా చెయ్యరు, చెయ్యడం లేదు. ఒట్టి మీడియా ముందు వచ్చి మాట్లాడుకోవడమే తప్ప అదర్ దాన్ that ఏమీ జరగడం లేదు. మేము ఒకటి మేము కూడా అడగడం లేదు. మేము ఇంట్లో ఉంటాం అంటున్నాం. అంతకుమించి మా కోరికలేటి? ఏ నేను ఇవ్వను ఇల్లు అంటే మేము రాయమంటే కదా నేను నేను ఇవ్వను అనడానికి. మేము రాయమన్నప్పుడు నీకు ఆ క్వశ్చన్ అరేజ్ అవుద్ది. మేమేం రాయమండం లేదే.
ఇది ఒక కారు షెడ్లో మీరు గత పదమూడు రోజులుగా ఉంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇలాంటి ఘటన ఎప్పుడైనా ఊహించారంటే ఒక ఏసీ రూమ్లో ఉంటూ సుఖంగా ఉండే ప్రాం చిన్నప్పటి నుంచి కూడా సుఖంగా వచ్చారు మీరు. ఈ రోజు ఇలా ఎంత పడుకొని మన రాత్రి తేళ్ళు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. మీరు ఎలా అనిపించింది అసలు?
మా డాడీ బాధపడుతున్నారండి, మా సిస్టర్స్, మా కజిన్స్ అందరూ బాధపడుతున్నారు. పాములు, తేళ్ళు, తాబే రకరకాలు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మీకు తెలుసు కదా, రోడ్డు మీద పడుకున్నట్టే మేము. దాన్ని ఆయన ఏదో బయటికి కవరింగ్ ఇస్తున్నాడు, రోడ్డు మీద కాదు కారు షెడ్లో పడుకుంటున్నారు, ఇది రోడ్డు మీద కాదని ఆయన ఎలా ఫీల్ అవుతున్నాడో నాకు తెలీదు. చక్కగా క్యారేజ్ తెచ్చుకుంటున్నారు అని ఇట్లాంటి మాటలు చెప్తున్నారు. పేరెంట్స్ అందరూ అందరూ ఫీల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. మా మేమైతే చాలా హర్ట్ అయ్యాం. ఎందుకంటే నాకు తెలీదు, పుట్టిన నుండి నేను ఎవరి స్థాయిలో వాళ్ళు పెంచుతారు. పుట్టిన నుండి చాలా గారాబంగా చాలా దీనిగా అన్ పేరెంట్స్ పెంచారు. అది అందరికీ తెలిసిన విషయమే. మా ముగ్గురు సిస్టర్స్, మా ఫాదర్ బ్యాక్గ్రౌండ్, మేము ఎలా పెరిగామనేది అందరికీ తెలిసిందే. నేను నా పిల్లలకి ఎలా పెంచాను అనేది కూడా నాకు అతనికి తెలుసు. ఈరోజు అందరం కూడా ఈ రోడ్డు మీద ఉన్నాము. మాకైతే చాలా మనసుకైతే చాలా బాధ వేస్తుంది.
మీ కమ్యూనిటీ పరంగా దీని మీద ఏమైనా మాట్లాడడానికి వస్తున్నారా దీనికి సంబంధించి?
వస్తున్నారు సార్, ఎక్కడ కూడా ఆయన చెప్తున్న మాటలకి అవి సెట్ అవ్వడం లేదు. ఆయన ఏమీ రాయడం లేదు. రాయకన్నా రాయమని మేము అడగడం లేదు. ఆయన చెప్పిన డిమాండ్కి ఏదో కొలిక్కి తెద్దామని పెద్దలు అనుకునే ఆయన వెర్షన్ బాగోలేక మళ్ళీ ఆలోచనలో పడిపోతున్నారు వాళ్ళు. ఆయన ఏమీ ఇవ్వదలుచుకోలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలిసింది ఏంటంటే మేము అడగడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అడగడం లేదు. ఆయన బయటికి చెప్తే పోనీ ఏదో ఒకటి క్లియర్ చేద్దామని పెద్దలు అనుకునే ఆయన ఏమీ ఇవ్వదలుచుకోవడం లేదనేది అందరికీ అర్థమవుతుంది సిచ్యుయేషన్.
Thank you. చూస్తే కనుక పదమూడు రోజులుగా ఇక్కడే ఉన్నాను. ఆస్తులు కానీ ఇల్లులు కానీ నాకు అవసరం లేదు దువ్వాడ శ్రీనివాస్తో కలిసి ఉండడానికి, ఎందుకంటే పిల్లల జీవితాలు ఉన్నాయి కనుక వాళ్ళతో కలిసి ఉండడానికి అయితే మాత్రం నేను ఇప్పటికే చెప్తున్నాను, దానికి అంగీకరించడం లేదు. అయితే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎంతో కష్టపడి మమ్మల్ని ఏ రోజు కష్టం అంటూ తెలియకుండా పెంచారు. ఈరోజు ఒక కారు షెడ్లో ఉంటూ రాత్రి పగలానికి ఇక్కడే ఉంటున్నాం. అయితే రకరకాల విష జంతువులతో మాత్రం భయప్రాంతాలు గురవుతున్నాం అంటూ కన్నీరు తలుచుకుంటూ మన ఏబీపీకి అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మాత్రం ఈ ఈ ఇంటి వ్యవహారంలో రకరకాలుగా రకరకాల ఊహాగానాలు క్రియేట్ చేస్తున్నారు. అయితే మాధురి వ్యవహారం అయితే మాత్రం ఆవిడే తేల్చుకోవాలి. ఎందుకంటే ఈ ఇంటికి సంబంధించిన చెక్స్ రూపంలో నేను కొన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి అయితే వాణి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ చెక్కులకు సంబంధించి అయితే మాత్రం శ్రీనివాస్ గారి సంతకాలు అయితే ఉన్నాయి, అది పూర్తి స్థాయిలో ఆయిందా కాదా అనేది కూడా వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి అయితే మాత్రం వాణి duvvada vani చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ టెక్కలి నుంచి పరిస్థితి. కేవలం రాజేష్తో ఆనంద్, ఏబీపీ దేశం.